హైదరాబాద్ కంటే కూడా భిన్నం అది.
హ్మ్.
అక్కడ అట్మాస్ఫియర్ ఓ రకంగా నాకు అంటుండేవాళ్ళు, నీకు ఎందుకు ఎంత చించుకుంటా ఇక్కడికి వచ్చేసి సాయంత్రం అక్కడ ఏందో తెలుసా, ఉదయం 10, 11ంటికి ఆఫీసుకు పోవాలా, సాయంత్రం 5:30 6:00కల్లా ఇంటికి వెళ్ళిపోయి ఫ్యామిలీతో గడపాలి. ఈవెన్ మీకు అక్కడ ఇప్పుడు ఎట్లుందో నాకు తెలియదు కానీ మేము అక్కడ ఉన్న టైంలో పొద్దున పూట 9, 9:30 అప్పుడు స్కూలు, మధ్యాహ్నం 2:00కల్లా క్లోజు స్కూళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
2 తర్వాత మన పిల్లలు ఇళ్లలోనే ఉంటారు.
హ్మ్.
మనం క్రీడలకి నేర్పించడమా, కల్చరల్ నేర్పించడమా, లేకపోతే ఆడుకోవడమా, ఇట్లాగే ఉండేది 2 తర్వాత.
హ్మ్.
సాయంత్రం అయితే బీచ్ ఒడ్డుకి పోవడమా, తిరగడమా, ఎంజాయ్ చేయడమా అట్లుండేది. కాకపోతే నాకేమో ఉద్యోగంలో పడి కొట్టుకుపోతూ ఉండేవాడిని.
అదే. అదే. హ్మ్.
కానీ అక్కడ ఉన్న వాళ్ళని అందరిని అటు కుటుంబాలతో చూస్తుంటే అదొక ఎంటర్టైన్మెంట్ హబ్ అది ఓ రకంగా.
హ్మ్. హ్మ్.
చదువుల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్ ఉంటుంది అక్కడ.
హ్మ్.
పిల్లలకి పుస్తకాల పురుగుల్లాగా కాకుండా క్రియేటివ్ ఎడ్యుకేషన్ ఇస్తారు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఎట్టుందో నాకు తెలియదు, నేను చూసిన రోజున ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ North India South India mixed వ్యవస్థ అది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ నేనున్నప్పుడే అక్కడ నేను ఇంతకుముందు కూడా చెప్పేవాడిని, ఏది ఆ ఋషికొండ అన్నప్పుడు, అరే నేను అక్కడ ఉన్న కొండలు ఎక్కాను, పులులు ఆ కొండల మీద కూలీల్ని ఎత్తుకుపోతుంటే కవర్ చేసిన నేను.
హ్మ్. హ్మ్.
ఆ పక్కన ఉన్నటువంటి రామానాయుడు కొండ కానీ ఆ పక్కన ఉన్నటువంటి కొండలు ఏనాడో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి.
హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే వచ్చినాయి కంపెనీలు.
హ్మ్.
నేను అక్కడ చేసిన 2008, 7, 8 ఆ టైంలో అప్పుడే కొండల మీద నాకు వచ్చేస్తున్నాయి ఇండస్ట్రీస్.
హ్మ్.
అదేందో ఈ కొండను ఏదో తరుగుతున్నారు, తువ్వుతున్నారు, లేకపోతే గుండు చేస్తున్నారు, ఈ దిక్కుమాల ప్రచారం ఏంటనేది నేను అందుకని.
హ్మ్. హ్మ్.